అయ్యప్ప స్వామి విగ్రహం పునః ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ రోజు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవాలయంలో మార్నింగ్ నుంచి పూజలు స్టార్ట్ అయినాయి. నవరత్నాలయం నుండి ఈ విగ్రహాలన్నీ ఊరేగింపుగా అంగరంగ వైభవంగా బాజా భజంత్రీలతో స్వాములు, అయ్యప్ప స్వాములు, సివిల్ స్వాములు, మహిళలు అందరూ, మాత స్వాములు ఇట్లా అందరం కలిసి భక్తితో ఎండనక కాలు కాలినా కానీ మంచిగా భక్తి శ్రద్ధలతో వెళ్తున్నాం స్వామి. రేపు సోమవారం సోమవారం మంగళవారము, బుధవారము పూజలు ఉంటాయి. గురువారం నాడు అయ్యప్ప స్వామి మహాపడి పూజ, ఉదయము విగ్రహాలు బ్రహ్మ ముహూర్తంలో రెండు గంటల పదిహేను నిమిషాలకు అయ్యప్ప స్వామి విగ్రహాలు, ఇవన్నీ విగ్రహాలు విగ్రహాలన్నీ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాం స్వామి. ఆ రోజు పూజలు అయిన తర్వాత నూతన పదినెట్టాంబడికి అరుణ్ గురు స్వామి వారి మొదటి మొదటి పడి పూజ, డప్పు సిరితోటి భజన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాం స్వామి. అందరూ వచ్చి తిలకించి మేము ఉన్నాము అని చేదోడు వాదేవుడిగా ఉండి మాకు సహకరించగలరని కోరుచున్నాం స్వామి. ఏ శరణమయ్యప్ప.